అమర్ బాగి లాస్ట్ రౌండ్లో క్లూని చూసి ట్రెజర్ ఎక్కడుందా అని కనిపెట్టాలని ట్రై చేస్తుండగా అప్పుడే అదే హాల్లో షార్ట్ సర్క్యూట్ అవుతుంది. మంటలు చెలరేగుతూ ఉంటాయి. ఇక డైరెక్టర్, అక్కడున్న స్టాఫ్ అందరూ మంటలు చెలరేగుతున్నాయి, షార్ట్ సర్క్యూట్ అయింది, అందరూ బయటికి పరిగెత్తండి అని అరుస్తూ ఉంటారు. దాంతో అందరూ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. మంటలు పెద్దెత్తున మీదికి దూక్కొస్తూ ఉంటాయి. వినోద్, చిత్ర ఇద్దరు భయపడుతూ ఉంటారు. అమర్ బాగిని గట్టిగా పట్టుకొని బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. అక్కడ నుండి అందరూ బయటికి పరుగులెడుతూ ఉంటారు. అమర్ బాగీల వైపు ఒక మంట రాబోతూ ఉండగా బాగీని అమర్ కాపాడుతూ ఉంటాడు. అమర్ బాగి బయటికి వెళ్ళిపోగానే ఒక ఆవిడ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉండగా మళ్ళీ అమర్ బాగి లోపలికి వచ్చి ఆవిడని బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అమర్ బాగి బయటికి సేఫ్గా రాగలరా? ఏదైనా ప్రమాదం జరుగుతుందా? ఆవిడని కాపాడినందుకు అమర్ బాగీలకి ట్రెజర్ దొక్కను దొరకనుందా?
ఫైనల్ విన్నర్స్ అమర్ బాగీనా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.